Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందామని తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వకృపానిధి, నీకే స్తోత్రాలు తండ్రి. ఇదిగో నేను ప్రభా, ఈ వాక్యాన్ని మేము ధ్యానించుండగా, నీ మాటను మేము వినుచుండగా, నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి సరిచేసి నీ కృపగల హస్తాలతో దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ఈ యొక్క వాక్యాన్ని ప్రతి ఉదయము చేయాలని అనుకుంటున్న ఈ మధ్య కాలంలో చాలా లేట్ అవుతుంది. కొంచెం బలహీనత వల్ల చేయలేకపోతున్నాం. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఉదయకాలమే ఈ యొక్క ధ్యానాన్ని మనం ధ్యానించుకునేలాగిన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను, వేడుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ప్రస్తుత కాలంలో సంఘాలు ఎలా ఉన్నాయంటే అన్నీ కూడా మెకానికల్ లైఫ్లా సాగుతూ ఉన్నాయి. ఏదో చర్చికి వెళ్తున్నాం, వస్తున్నాం అన్నట్టుగానే ఉంటుంది తప్ప చర్చికి ఒక అలవాటుగా వెళ్ళాలి అని అలవాటుగా వెళ్తున్నారు తప్ప భయము భక్తి అనేది ఎక్కడ కూడా ఉండట్లేదు. భయము భక్తి లేనటువంటి అలవాటు అది భక్తే కాదు. అక్కడికి చర్చికి వెళ్ళినా ఒకటే, చర్చికి వెళ్ళకపోయినా ఒకటే, మనం లోకానుసారంగా ఉన్నట్లు అవుతాం. యిర్మీయా భక్తుడు అంటాడు, యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 19వ వచనంలో, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధికి నిల్చున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనమైనవో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టు తిరగవలెను గాని నీవు వారి తట్టు తిరగకూడదని. యేసయ్యలో మనం జీవిస్తున్నాము అంటే ఆయన సంకల్పం మన మీద ఉండబట్టే ఆయనలో మనం జీవించగలుగుతున్నాం. ఆయన సంకల్పం మన మీద ఉండబట్టి, ఆయన యొక్క కరుణ మన మీద ఉండబట్టి, ఆయన రక్తంతో మనం కడగబడ్డాము గనుక మన లోకంలో జీవిస్తూ లోకస్తుల వల్లే మనం జీవించకూడదు. లోకమునకు భిన్నంగా మనం జీవించాలన్న ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడే మనం క్రీస్తును మనలో చూపించగలం ఇతరులకు. లోకంలో ఉన్నది ఏది కూడా మనకు అంటకుండా మనము పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, నిజాయితీగా, యథార్థంగా జీవించేవారుగా ఉండాలి. అది క్రైస్తవ్యం. అది ఎక్కడ మనకి దొరుకుతుందంటే, ఎక్కడ నేర్పుతారు ఇవన్నీ అంటే, ఇవి సంఘములో మాత్రమే దొరుకుతాయి. సంఘములో బోధించే మాటల ద్వారా మనము హెచ్చరింపబడతాం. సంఘము ఏం చేస్తుందంటే సొసైటీని మారుస్తుంది. మనం వెళ్తున్న సంఘములో ఎలా ఉన్నది, మనం వెళ్తున్న సంఘములో 7 విషయాలు మనం గమనించుకోవాలి. ఈ 7 విషయాలు నేను వెళ్తున్న సంఘములో ఉన్నాయా లేవా అనేది మనం గ్రహించుకోవాలి. మనం ఒకవేళ లేకపోతే అక్కడి నుంచి పారిపోవాలి. ఎప్పుడైతే మనం సంఘములో ఉన్నటువంటి మాటలు మనం నేర్చుకుంటామో మనం కుటుంబాలు కట్టబడతాయి, మన యొక్క జీవితము నిర్మింపబడుతుంది. సంఘములో సరిగా బోధ లేకపోతే ఏమవుతుందంటే అండి, మొత్తం సంఘమే డిస్టర్బ్ అయిపోతుంది. ఒక ఫిలాసఫర్ అంటాడు, ఒక ఇంజనీర్ రాంగ్ చేస్తే ఏమవుతుందంటే ఒక బిల్డింగ్ పోతుంది, ప్రాజెక్టులు పోతాయి, బ్రిడ్జెస్ కూలిపోతాయి అంటాడు. అదే ఒక డాక్టరు రాంగ్ చేస్తే ఒక రోగి చనిపోతాడు. అదే ఒక సంఘ కాపరిగాను రాంగ్ చేసి సరైన బోధ చెప్పకపోతే కొన్ని ఆత్మలు నశించిపోతాయని ఫిలాసఫర్ చెప్పడం జరిగింది. కాబట్టి మనం వెళ్తున్న సంఘంలో ఈ 7 విషయాలు ఉన్నాయో లేదో చెక్ చేయండి. మొట్టమొదటిగా ఇవన్నీ కూడా బాప్తిస్మిచ్చి యోహానికి ప్రకటన గ్రంథంలో కూడా తెలియపరిచారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చూడొచ్చు కొన్ని విషయాలు. మొట్టమొదటిగా మన సంఘములో ప్రేమ ఉన్నదా లేదా, ఒకరినొకరు ప్రేమించుకునే మనస్తత్వం ఉందా లేదా, ప్రేమను మనం అక్కడ చూపుతున్నామా లేదా, శత్రువు అయినప్పటికీ కూడా వారిని ప్రేమించే మనసు మనకు కలుగుతుందా లేదనేది, అక్కడ ప్రేమ ఉన్నదా లేదని మనం చూడాలి. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట అనేకమైన దోషములు ఉన్నప్పుడు కూడా కప్పబడతాయని పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో తెలియపరిచారు. అట్లా అక్కడ ఉన్నటువంటి సంఘము ఎఫెసు సంఘములో ప్రేమ లోపించిందంట, గద్దించాడు దేవుడు. కాబట్టి మనం వెళ్తున్న సంఘములో ప్రేమ ఉందా లేదా అనేది మనం చూడాలి. రెండోదిగా మనం చూసినట్లయితే మనకి ఏమి ఉన్నా లేకపోయినప్పటికీ కూడా మన నీతిని, మన విశ్వాసాన్ని కాపాడుకునేవానిగా ఉండాలి. మనకు డబ్బున్నా డబ్బు లేకపోయినా, ఏది ఉన్నా ఏమి లేకపోయినా మన విశ్వాసాన్ని, నీతిని ఎప్పుడు కూడా లూజ్ చేసుకోకూడదు. అలాగా మనం వెళ్తున్న సంఘములో అటువంటి బోధన మనకు బోధిస్తున్నారా లేదా కూడా మనం చూసుకోవాలి. మూడోదిగా మనం చూసినట్లయితే రాజీ పడని వాక్యము, రాజీ పడని వాక్యము, ఉన్నది ఉన్నట్టుగా బోధించే వాక్యం ఉందా అక్కడ? లేదంటే కాంప్రమైజ్ చేసే వాక్యం ఉందా? ప్రాస్పరస్ గాస్పల్ బోధిస్తున్నారా? సమృద్ధిగా ఉంటారు మీరు, అది ఉంటారు ఇది ఉంటారనే బోధన ఉంటుందా? మనకి ఉన్నది ఉన్నట్టుగా బోధించే సంఘం ఎక్కడుందో అక్కడికి పారిపోవాలి. అటువంటి విధంగా మనమే వెతుక్కోవాలి. అటువంటి సంఘాన్ని మనం చూస్ చేసుకోవాలి. నాలుగోదిగా మనం చూస్తే గద్దించే సంఘం ఉండాలి. అలాగే ఆ సంఘములో ఉన్నటువంటి వ్యక్తులు కూడా గద్దింపును ఎలా చూసుకోవాలంటే రిసీవ్ చేసుకునే సంఘముగా మనం ఉండాలి. ప్రతి గద్దింపును మనం రిసీవ్ చేసుకోవాలి.
తర్వాత మనం చూసినట్లయితే కంప్లీట్ చర్చ్ అంటే కొరత లేని సంఘముగా మన సంఘం ఉందా? అన్ని విషయాల్లో కూడా కొరత ఎక్కడా లేకుండా వాక్యములో కానీ, ప్రేమలో కానీ, హెచ్చరికల్లో కానీ కొరత లేని సంఘాన్ని మనం చూసుకోవాలి. తర్వాత శ్రమ ఓర్చుకునే సంఘముగా ఉండాలి. సంఘాల్లో వ్యక్తుల్లో సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి. ప్రతి శ్రమను ఓర్చుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. కష్టములో నష్టములో ఒకరినొకరు ఆదరించుకునే వారిగా ఉండాలి. అటువంటి ఆదరణ మనం వెళ్తున్న సంఘములో దొరుకుతుందా లేదా, ఇది మనం చెక్ చేసుకోవాలి. తర్వాత మనం వెళ్తున్న సంఘంలో వేషధారణతో ఉంటున్నారా? సంఘం వేషధారణతో ఉందా అంటే అక్కడ ఉంటున్న మనుషులు కొంతమంది ఎలా ఉంటారంటే ఇటు చల్లగా ఉండరు, వెచ్చగా ఉండరు, నులివెచ్చని జీవితంలో వారు జీవిస్తూ ఉంటారు. అటువంటి వారిగా మన సంఘాలు ఉన్నాయా? మనమున్నామా? మరి ముఖ్యంగా నులివెచ్చనగా నేను జీవిస్తున్నానా అనేది మనం చూసుకోవాలి. ప్రభు అంటారు, అక్కడ ఉన్నటువంటి లవదోకియ సంఘం ఉంది ప్రకటన గ్రంథంలో. లవదోకియ సంఘము ఇలాగే ఉందంట, నులివెచ్చని సంఘముగా ఉందంట. ఆ సంఘం ఏమనుకుంటుందంట? నేను ధనికుడును, నాకు ఏమీ కొదవలేదు అనుకుంటుందంట. కానీ ప్రభు అంటున్నాడు ఆ సంఘంతో, నీవు దరిద్రుడు, నీవు ఎలా కనబడుతున్నావు అంటే దిక్కుమాలి వానిగా కనబడుతున్నావు, నాకు దిగంబరిగా కనబడుతున్నావు. అంటే మనస్తత్వం కలిగిన వారిని దేవుడు ఇట్టి రీతిలో పోలుస్తున్నాడు. దిక్కుమాలిన వానిగా, దిగంబరిగా, దరిద్రుడిగా బోధిస్తున్నాడు. నీకు అన్నీ ఉన్నాయనుకుంటున్నా కానీ నీకు అన్నిటినీ కూడా నేను తీసేస్తున్నానని లవదోకియ సంఘంలో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 18వ వచనంలో ఈ మాటలు మాట్లాడుతున్నా. ఈ 7 విషయాలు మన సంఘంలో దొరుకుతున్నాయా లేదా అనేది మనం చూసుకోవాలి. ఒకవేళ అక్కడ లేకపోతే ఎక్కడైతే దొరుకుతున్నాయో మనం చూస్ చేసుకుని వెళ్ళిపోయే వారికి ఉండాలి. ఒకవేళ సంఘంలో కానీ అన్నీ ఉండి ఏదో ఒక లోపం ఉండొచ్చు కొన్ని కొన్ని సంఘాల్లో, కొంతమంది వ్యక్తుల్లో. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ సంఘము కొరకు మనం ప్రార్థన చేయాలి. ముందుగా మనం ఎలా ఉన్నాము, ప్రేమ విషయంలో కానీ, గద్దింపు విషయంలో కానీ, ఓర్పు విషయంలో కానీ, సహనం విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మా సంఘము ఉన్నతమైన సంఘముగా నీవు హెచ్చించు ప్రభువా. మా సంఘాన్ని ఎప్పుడు కూడా నువ్వు కాపాడు ప్రభువా. నీ సంఘము కొరకు, సంఘ కాపరుల కొరకు, సంఘములో ఉన్నటువంటి వ్యక్తుల కొరకు మనం అనునిత్యము ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన సంఘాలు విడవబడిన సంఘాలుగా ఉండకూడదు. ప్రభు రాకడలో ఎత్తబడే సంఘముగా మనం మారిపోవాలి. మనతో ఉంటున్న వారందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉండేలాగా మన విజ్ఞాపన ప్రార్థన కూడా ఉండాలి. అట్టి విషయంలో మన సంఘాలు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నామనేది చెక్ చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.